ఆంధ్రప్రదేశ్లో ఇక అందరూ ఎదురు చూస్తున్నట్లుగానే ఉంది పరిణామాలన్నీ కూడా. ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల నుంచి సంచలన ట్వీట్ చేయడం జరిగింది. ఎస్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్న సంగతి తెలిసిందే. మే 13న పోలింగ్ అనంతరం ఆయన మే 17న తన కుటుంబ సభ్యులతో కలిసి ఫారెన్ ట్రిప్కు వెళ్ళడం జరిగింది విశ్రాంతి కోసం. అయితే ఇక రేపు ఆయన తిరిగి రావడం జరుగుతుంది. రేపు ఆంధ్రప్రదేశ్కు గన్నవరం విమానాశ్రయంకు ఆయన తిరిగి రేపు రావడం జరుగుతుంది. అయితే ఇక ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన ట్వీట్ ప్రజాక్షేత్రంలోకి విడుదల చేశారు ప్రజలను ఉద్దేశించి. ఒక్కసారి ఆ ట్వీట్ ఏంటో మనం చూసే ప్రయత్నం చేద్దాం. దేవుడి దయ, ప్రజలిచ్చిన చారిత్రాత్మక తీర్పుతో సరిగ్గా 5 ఏళ్ల క్రితం ఇదే రోజున మన పార్టీ అధికారంలోకి వచ్చింది. కులం, మతం, ప్రాంతం, రాజకీయాలు ఇవేవీ చూడకుండా ప్రతి కుటుంబానికి మంచి చేసింది. ప్రజలందరి దీవెనలతో మళ్ళీ ఏర్పాటు కానున్న మన ప్రభుత్వం ఇదే మంచిని కొనసాగిస్తూ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి దిశగా మరిన్ని అడుగులు ముందుకేస్తుంది అంటూ ఒక సంచలన లైన్స్తో జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా బాస్ is back అనేటట్టుగా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం ఇప్పుడు సంచలనమే కాదు, ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుందని చెప్పొచ్చు ట్విట్టర్ వేదికగా ట్వీట్. ఇక మళ్ళీ ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ప్రజలిచ్చిన దీవెనలతో మళ్ళీ ఏర్పాటు కానున్న మన ప్రభుత్వం ఇదే మంచిని కొనసాగిస్తూ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి దిశగా మరిన్ని గొప్పగా అడుగులతో ముందుకు వెళ్తుంది అంటూ ఆయన ట్విట్టర్ వేదికగా ఈ మాదిరిగా ట్వీట్ అయితే చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్కి ఇక్కడ బేస్ అంటున్నారు అంతా కూడా. ఏంద్రా ఈ కాన్ఫిడెన్స్ అంటూ తలగీక్కుంటున్నారు ప్రత్యర్థులు. ఒక వ్యక్తికి ఒక అంచనా వేస్తే లెక్క ఈ మాదిరిగా ఉంటుంది అనేది రాబోయే జూన్ 4న మీకే అర్థమవుతుంది. ఇక విదేశీ పర్యటనలో ముగించుకున్న ముఖ్యమంత్రి jagan భారతి గారు రేపు రాష్ట్రానికి రాబోతున్నారు. ఇవాళ రాత్రి వాళ్ళు లండన్ నుంచి తిరిగి ప్రయాణం కాబోతున్నారు. రేపు ఉదయం గన్నవరం విమానాశ్రయానికి వారిద్దరూ చేరుకుంటారు. కాగా ఎన్నికలతో బిజీ బిజీగా గడిపిన జగన్మోహన్ రెడ్డి గారు నిమిషం రెస్ట్ లేకుండా ప్రజాక్షేత్రంలోకి ఏ రకంగా దూసుకెళ్లారో, ఒక్క రోజుకు 3 సభలు పెడుతూ, 3 బహిరంగ సభలు పెడుతూ ప్రత్యర్థులకు ఒక మాదిరిగా చుక్కలు చూపించారని చెప్పాలి. బహుశా దేశ చరిత్రలో ఈ మాదిరిగా క్యాంపెయిన్ జరిగిందని కూడా ఎవరూ కూడా ఊహించలేదు. ఏ ఇతర రాష్ట్రంలో లేనంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో పార్టీలో ఉండి కూడా చాలా గట్టిగానే క్యాంపెయిన్ చేశారు అనేది కూడా దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఇక 12న లండన్కి వెళ్ళిన ఆయన అక్కడి నుంచి కుమార్తెలతో కలిసి ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ కూడా పర్యటించుకున్నారు. హాలిడేస్ పూర్తిగా ఆయన ఎంజాయ్ చేసిన అనంతరం ఇక 15 రోజుల అనంతరం ఇప్పుడు తిరిగి రాష్ట్రానికి, తన సొంత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతున్నారు. గ్రాండ్గా welcome చెప్పేందుకు కూడా పార్టీ నేతలు సన్నాహతం చేస్తున్నారు. అలాగే జూన్ 9న ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు ఘనంగానే జరుగుతున్నాయి. విశాఖపట్నం వేదికగా బ్రహ్మాండంగా పరిపాలన కొనసాగుతుంది. తన ప్రమాణ స్వీకారం అక్కడి నుంచే మొదలవుతుంది, అక్కడి నుంచి అన్నీ ప్రారంభమవుతాయి అని jagan ఎప్పటి నుంచో చెబుతున్నారు. ఆ మాదిరిగానే అడుగులు కూడా వేస్తుంది. గెలుపు ఖాయం, కానీ మెజార్టీ ఎంత అన్నదే ఇప్పుడు అంతా కూడా ఒక రకంగా వెయిట్ చేస్తూ చూస్తున్నారు. చూద్దాం మరి ఏ రేంజ్లో ఓటింగ్ జరిగింది అనేది బయటపడుతుంది, ఏ రేంజ్లో ఓట్లు వచ్చాయి, ఏ రేంజ్లో కూటమి కూలిపోతుంది, ఏ రేంజ్లో jagan మళ్ళీ సీఎం కుర్చెక్కుతారు అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. గట్టిగా వేచి అయితే మాత్రం.